ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం ఎంపీడీవో కార్యాలయం వద్ద డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి జి సూర్యకిరణ్ మాట్లాడుతూ, మైసన్నగూడెం గ్రామంలో 13 సర్వే నంబర్లు గల 103 ఎకరాల 40 సెంట్లు ప్రభుత్వ చెరువును గతకాలంగా నీటికట్టు సంఘం పేరుతో లక్షల రూపాయలు అక్రమంగా దోచుకున్నారని ఆరోపించారు. వెంటనే స్పందించిన ఎంపీడీఓ కేవీ ప్రసాద్ డివైఎఫ్ఐ తప్పుడు ప్రచార వార్త అని తిరస్కరించారు. ఆయన మాట్లాడుతూ, ఈ చెరువు పూర్తిగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి చెందింది. చెరువుకి ఆక్షన్ వేస్తామని పంచాయతీ తీర్మానం చేయగా జూన్ నెలలో ఆక్షన్ వేస్తామని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది. వ్యవసాయ సాగు సంబంధిత చెరువు కాబట్టి చేపలకు వేలం పెట్టరాదని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అన్నారు. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వేలం వేయడానికి ఎటువంటి హక్కులు లేవని, ఒకవేళ వేస్తే కోర్టుకు వెళ్తామని తెలియజేయడంతో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఎంపీడీఓ ఆక్షన్కి వెళ్లలేదని తెలియజేశారు. ఇది కేవలం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళది, దీనిపైన ఇరిగేషన్ అధికారులు వివరణ ఇవ్వాల్సి ఉంటుందని ఆయన తెలియజేశారు.
ఏలూరు జిల్లా డివైఎఫ్ఐ జిల్లా సెక్రటరీ జి సూర్యకిరణ్. ఏదైతే జంగారెడ్డిగూడెం మండలం మైసన్నగూడెం గ్రామంలో సర్వే నెంబర్ 103లో గల నూకాలమ్మ చెరువు 13 ఎకరాల 40 సెంట్లు భూమిని నీటిగట్టు సంఘం పేరుతో 10 లక్షల రూపాయలకు అక్రమంగా సాగు చేసుకుంటున్నారు. చేపల చెరువుకి వేలంపాటకు కట్టా రాంబాబు అనే వ్యక్తి శ్రీనివాసపురం గ్రామస్తుడికి ఇచ్చారని చెప్పి గత ఎంపీడీఓ గారికి, అలాగే మండల రెవెన్యూ వాళ్ళకి కానీ, ఇరిగేషన్ ఆఫీస్ గారికి కానీ మేము ఫిర్యాదులు ఇచ్చినప్పటికి కూడా ఇంతవరకు పట్టించుకోలేదు. కనీసం ఆ అమౌంట్ని కూడా రికవరీ చేయకోకుండా వాళ్ళ సొంత ప్రయోజనాలకు వాడుకున్న నీటిగట్టు సంఘం వాళ్ళతో ఈ రోజునటువంటి ఉన్నటువంటి కేవీ ప్రసాద్ గారే కానివ్వండి, అక్కడ ఇరిగేషన్ వాళ్ళే కానివ్వండి, వాళ్ళతో కుమ్మక్కయ్యి ప్రభుత్వంగా జరిపి వేలంపాట జరిపేందుకు అడ్డిచ్చేలాగా అటు నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ ఎంపీడీఓ ప్రసాద్ గారు కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది పంచాయతీకి అని చెప్పి మాకు తెలియజేశారు. ఈ క్రమంలో ఏదైతే చట్టవిరుద్ధంగా వ్యవహరించే వాళ్ళకి తొత్తులుగా మారిన ప్రసాద్ గారి మీద ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా సంబంధిత అధికారులు ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలి. చట్టవిరుద్ధంగా వేలంపాటకు అడ్డుకుంటున్నటువంటి ప్రసాద్ గారు ఏ రకంగా నోటీస్ ఇచ్చారన్నది కూడా మీరు తక్షణమే దీన్ని ఎండార్స్మెంట్ ద్వారా, మేము ఇచ్చిన ఫిర్యాదుకి ఎండార్స్మెంట్ ద్వారా ఎంఈఓ ప్రసాద్ గారు మాకు సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే క్రమంలో మేము ఫిర్యాదు ఇచ్చినప్పుడు గ్రామస్తులు మాకు సంబంధం లేదన్న ప్రసాద్ గారు పంచాయతీకి మీరు పాట జరుపుకోవద్దనే గైడెన్స్ ఏ రకంగా నోటీస్ ఇచ్చారన్నది కూడా ఆయనకే వదిలేస్తా ఉన్నాం. ఏదైతే గ్రామంలో ఏదైతే నీటిగట్టు సంఘం పేరుతో దోచుకుంటున్న వారికి ప్రభుత్వ అధికారులు కూడా కొమ్ముగాసి వాళ్ళు ఇచ్చేటువంటి ఆర్థికంగా కానివ్వండి, వస్తువు రూపంగా కానివ్వండి, వీళ్ళు కుమ్మక్కై దోచుకుంటున్నారు అన్నది గ్రామస్తులందరూ కూడా ఆవేదన వ్యక్తం చెందుతూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి తక్షణమే ప్రసాద్ గారి పైన అలాగే డిఈ పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎండిఓ కార్యాలయం దగ్గర మేము తక్షణ కార్యక్రమాలు చేయడానికి మేము కార్యాచరణ నిర్వహిస్తాం. గ్రామస్తులందరినీ ఐక్యం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
నమస్కారాలు. ఈరోజు ఒక న్యూస్ ఒకటి వచ్చింది, అది డివైఎస్ఎఫ్ అని. ఏంటంటే అది మన మైసన్నగూడెం గ్రామంలో 110 ఎకరాలు చెరువు అన్యాక్రాంతం అయిపోతుంది. దాన్ని ఏమో ఎంపీడీఓ గారు ఏం పట్టించుకోవట్లేదు. అది ఆయనకి పిటిషన్ కూడా ఇచ్చా, అయినా సరే ఆయన స్పందించట్లేదని ఒక న్యూస్ ఒకటి వైరల్ అయింది. దీని మీద నా వివరణ ఏమిటంటే, యాక్చువల్గా నాకు రిప్రజెంటేషన్ వచ్చిన వెంటనే నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి లెటర్ రాయటం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ చెరువు పంచాయతీరాజ్ సంబంధించిన పీడబ్ల్యూ చెరువు కాదు, ఇది ఇరిగేషన్ చెరువు అని నాకు వెంటనే రిప్లై ఇవ్వటం జరిగింది. ఆ ఇవ్వటమే కాదు, ఈ ఇరిగేషన్ చెరువు లో మీకు ఎటువంటి అధికారాలు ఉండవు, ఇది ఆయకట్టు చెరువు, దీని మీద రైతులందరూ కూడా వ్యవసాయం చేసుకుంటున్నారు కాబట్టి ఇది మీరు ఆక్షన్ పెడుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ఆక్షన్ పెట్టవద్దు, అలాగని పెడితే మేము లీగల్గా చర్యలు తీసుకుంటామని నాకు రిటర్న్గా వారు లేఖ రాయటం జరిగింది. ఆ లేఖను బేస్ చేసుకుని నేనేం చేశానంటే మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అధికారుల్ని, పంచాయతీ సెక్రటరీ వారిని, అది ఇరిగేషన్ చెరువు కాబట్టి మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారికి ఆ చెరువు మీద మనకు అధికారం లేదు కాబట్టి మీరు ఆక్షన్ ఒకవేళ పెట్టదలుచుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు అని నేను ఆదేశించడం జరిగింది. ఎందుకంటే ఇది లీగల్గా రేపొద్దుట ప్రాబ్లం వస్తుందని చెప్పేసి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేగాని ఈ విషయంలో నేను ఎటువంటి ఉద్దేశం లేదు. కానీ దీంట్లో వాళ్ళు రకరకాలుగా సంబోధిస్తూ ఈ చెప్పారు. ఆ విషయం నాకు చాలా బాధ కలిగింది కాబట్టి ఈ వివరణ ఇస్తున్నాను. ఇరిగేషన్ చెరువులో మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి ఎటువంటి అధికారం లేదు. అది కాబట్టి మేము ఆ చెరువుని ఆక్షన్ పెట్టలేకపోయినాము. ఒకవేళ అది మా చెరువు అయి ఉంటే మాత్రం, పంచాయతీ చెరువు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము అది ఆ టెండర్లు పిలిచి ఆక్షన్ పెట్టగలవారు. అయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు స్వయంగా వారు లేఖ రాశారు కాబట్టి, రిటర్న్గా లెటర్ రాశారు మాకు, ఇది ఇరిగేషన్ చెరువు, ఇది దీని మీద సాగు జరుగుతుంది అని మాకు రిటర్న్గా రాసినందున మేము పెట్టలేకపోయాము ఆక్షన్ అని కూడా వివరణ ఇచ్చుకుంటున్నాను. Thank you.